All welcome back to my YouTube channel Srilaxmi Talks and Vlogs. Hope you all are doing good. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Thank you so much. మీరు ప్రతి వీడియో కింద కామెంట్స్ చేస్తూ, నేను అడిగే ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ చేస్తూ నన్ను ఇంకా ఇంకా ఎంకరేజ్ చేస్తున్నందుకు. అయితే లాస్ట్ వీడియోలో నియోగ విధానం అంటే ఏంటో తెలుసుకున్నాం కదా. మహాభారతంలోకి వేదవ్యాసుడు ఎందుకు వచ్చాడు, ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకున్నాం కదా. ఈరోజు మహాభారతానికి మూల పురుషులు అంటే వాళ్ళ వల్లనే కురువంశం వృద్ధి చెందింది. వాళ్ళు ఎవరో కాదు, ధృతరాష్ట్రుడు, పాండురాజు ఇంకా విదురుడు. వాళ్ళు ఎలా జన్మించారు అనే ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాల గురించి అయితే ఈరోజు తెలుసుకుందాము. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. దానికన్నా ముందు ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే please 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 do subscribe and comment చేయండి. వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి. ఇంకో ఒక్కరికైనా మహాభారతం లాంటి ఇంట్రెస్టింగ్ విషయాన్ని, చాలామందికి ఏంటంటే మహాభారతం అంటే జస్ట్ ఒక అమ్మాయి ఐదుగురు భర్తల్ని పెళ్లి చేసుకుంది, ఆమెకు వస్త్రాపహరణం జరిగింది, కృష్ణుడు కాపాడాడు, తర్వాత వాళ్ళతో యుద్ధం జరిగింది, ఇంతే తెలుసు. కానీ మహాభారతంలో ఉన్న ప్రతి విషయంలోనూ ఏదో ఒక ధర్మం దాగే ఉంటుంది. ధర్మాన్ని నేర్పిస్తూనే ఏది చేయాలి ఏది చేయకూడదు అని చెప్పేదే మన మహాభారతం. అందుకోసమనే నేను మహాభారతం అనే చెప్పాలనుకో. ప్లీజ్ నన్ను ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే నేను ఏదైనా చేయగలుగుతా. సో ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. అయితే లాస్ట్ వీడియోలో వేదవ్యాసుడు నియోగ విధానానికి ఒప్పుకుంటాడు కదా. అంబిక, అంబాలిక ఈ వీళ్ళిద్దరికీ నీ కోడళ్ళకి నువ్వు రెడీగా ఉంచు, ఈ నియోగ విధానం చేసుకోవాలంటే ఒక సంవత్సరం పాటు నిష్ఠతో ఉండాలి. ఆ నిష్ఠ పూర్తయి వాళ్ళు వ్రతం లాగా తపస్సులాగా ఉండి అప్పుడు నన్ను పిలిస్తే నేను వచ్చి వాళ్ళకి పుత్రులని ప్రాప్తిస్తాను అని చెప్పేసి వేదవ్యాసుడు అంటాడు. దానికి సత్యవతి ఏమంటుందంటే, లేదు లేదు, అంత టైము ఇప్పుడు మా రాజ్యంలో రాజు లేని కొరత చాలా ఎక్కువ ఉంది కాబట్టి మీరు అంతసేపు అంత రోజులు ఉండడానికి వీల్లేదు కాబట్టి ఇప్పుడే అర్జెంటుగా నా కోడళ్ళకి పుత్రులను ప్రాప్తించండి అని అంటది. అప్పుడు వ్యాసుడు ఏమంటాడు, సరే దానికి కూడా ఒక నియమం ఉంది, కానీ ఏంటంటే నేను ఎంత జుగుప్సాకరంగా అంటే చూస్తే విరక్తి పుట్టే అంత చండాలమైన రూపంతో వాళ్ళని చేరుతాను, అయినా కూడా వాళ్ళు నన్ను భక్తితో ప్రార్థించి, ఎందుకంటే ఇందులో ధర్మమే ఉంది, వాళ్ళు కురురాజ్యం కోసం వారసులు వేయాలనే ధర్మం ఉంది కాబట్టి అలా వాళ్ళు నన్ను భక్తితో ప్రార్థిస్తే అప్పుడు వాళ్ళకి నేను మంచి పుత్రులను ఇస్తాను అని వేదవ్యాసుడు చెప్తాడు. అయితే ఇక్కడ సత్యవతి ఏం చేస్తుందంటే, వచ్చేవాడు వ్యాసుడు అని కానీ చెప్పదు, ఆయన ఇలాంటి ఒక చండాలమైన రూపంతో వస్తాడు, చేతులకు బాడీకి అంతా నూనె పూసుకొని జడలు కట్టిన ఆ వికృతమైన రూపంతో వస్తాడు, అయినా కూడా మీరు ఆయనను సేవించాలి అని మాత్రం చెప్పదు. ఫస్ట్ అంబికకి పుత్రుని కనే వయసు అంటే ఆ సర్టెన్ టైం రాగానే ఆమెను తీసుకెళ్ళి ఈరోజు ఒక పురుషుడు నీ గదిలోకి వస్తాడు, అతన్ని నువ్వు మంచిగా సేవించాలి, అప్పుడు నీకు ఆయన వల్ల ఒక మంచి పుత్రులు సంప్రాప్తిస్తారు, ఇది దీన్ని నియోగ విధానం అంటారని దాన్ని ఒప్పిస్తుంది ఆమె. ఎందుకంటే ధర్మం కదా, ఇప్పుడు రాజ్యం నిలబడాలంటే తప్పదు. సో అలా వాళ్ళు ఒప్పుకుంటారు కానీ అవేమీ చెప్పదు, ఆమె ఎలా వస్తాడు వచ్చేవాడు అని మాత్రం చెప్పదు. అయితే వేదవ్యాసుడు తన గదిలోకి వెళ్ళి ఆ వికృతమైన రూపాన్ని చూసి అంబిక కళ్ళు మూసుకుంటుంది. కళ్ళు మూసుకోగానే ఆ తర్వాత వేదవ్యాసుడు బయటకు వస్తూ చెప్తాడు, ఇలా కళ్ళు మూసుకుంది కాబట్టి నీ కోడలు నీకు పుట్టుగుడ్డివాడు అలాంటి మన్మడు జన్మిస్తాడు. సో ఆయన ఓన్లీ కళ్ళు మాత్రం కనిపించవు కానీ అన్ని రకాలుగా చాలా తెలివైన వాడు, బలవంతుడు, అన్ని రకాలుగా ఉంటాడు అని చెప్పేసి వెళ్ళిపోతాడు. అరే మరి పుట్టి గుడ్డివాడు పుడితే రాజ్యానికి రాజు ఎలా అవుతాడు, గుడ్డివాడు రాజు కాలేడు కదా, మళ్ళీ ఇంకొక కోడలికి ఇంకొక కొడుకుని ప్రసాదించు అని చెప్పేసి మళ్ళీ ప్రార్థిస్తుంది. మళ్ళీ ప్రార్థిస్తే ఈసారి అంబాలికనే నియోగ విధానానికి ఒప్పిస్తుంది. ఒప్పించి సేమ్ మిస్టేక్ మళ్ళీ చేస్తుంది సత్యవతి. వచ్చేది ఎవరు అని చెప్పకుండా నీకు బావవరుసలో అయ్యే వాళ్ళు వస్తారు, ఆయన నువ్వు సేవించాలి, ఆయన వల్ల నీకు పుత్రులు కలుగుతారు, ఎందుకంటే మన రాజ్య సంరక్షణ కోసం కురువంశం నిలబడాలి కాబట్టి అని చెప్తారు. దానికి ఒప్పుకుంటుంది. కానీ అంబాలిక ఏమనుకుంటుంది అంటే వచ్చేవాడు మేబీ భీష్ముడే అయి ఉంటాడు అనుకుంటుంది. అయితే సేమ్ అదే వికృత రూపంలోకి అంబాలిక కూడా వికృత రూపాన్ని చూసి అంబాలిక కూడా తెల్లబోతుంది అనమాట. ఏంటి అనే ఒక షాక్లో ఉండిపోయి పాలిపోయిన మొహం వేసుకొని ఉంటుంది. సో అప్పుడు బయటికి వచ్చేటప్పుడు ఏమంటాడంటే ఈసారి కూడా నీ కోడలని నువ్వు నిజం చెప్పి ఒప్పించలేదు, ఈసారి కూడా నువ్వు నీ కోడలని నిజం చెప్పి ఒప్పించలేదు కాబట్టి ఈసారి నీ కోడలు పాలిపోయిన ముఖం వేసుకుంది కాబట్టి నీ కోడలికి పాండువు అంటే తెల్లగా పాలిపోయినట్లాంటి ఒక మన్మడు పుడతాడు నీకు అని చెప్పేసి వెళ్ళిపోతాడు. ఈసారి అట్లా పుడితే కూడా ఇంకొక పుత్రుని ప్రాప్తించు అని మళ్ళీ కోరుకుంటుంది మూడోసారి. అప్పుడు ఏమవుతుందంటే ఈసారి అంబాలికనే ఒప్పిస్తుంది, అంబికని కాకుండా రెండో ఆమెనే ఒప్పిస్తుంది. అయితే అంబిక ఆల్రెడీ ఒకసారి అట్లా ఆ వికృతమైన రూపాన్ని చూసి పాలిపోయింది కదా, నా వల్ల కాదని చెప్పేసి ఆ అత్తతో అయితే ఒప్పుకుంటుంది. కానీ సరే ఆయన దగ్గరికి వెళ్ళేటప్పటికి ఏం చేస్తుంది అంటే తన దాసీలలో ఒక అందమైన దాసిని తీసుకో ఆ రూమ్కి పంపించేస్తుంది. ఆ దాసి ఆయన ఎంత వికృతంగా ఉన్నా సరే ఆయనను చాలా ప్రేమతో భక్తితో సేవిస్తుంది. అప్పుడు ఆమె వల్ల ఒక పుత్రుడు జన్మిస్తాడు. ఆయన ఎవరో కాదు విదురుడు. నువ్వు నన్ను చాలా భక్తితో సేవించావు కాబట్టి నీ వల్ల ఒక మంచి జ్ఞానం అంతా ధర్మం తెలిసిన ఒక పుత్రుడు జన్మిస్తాడు నీకు, ఆయననే విదురుడు అని చెప్తాడు. ఇలా అయితే మహాభారతానికి మెయిన్ కురువంశకి ముగ్గురు పుత్రులు జన్మిస్తారు. వాళ్ళు మొదటివాడు ధృతరాష్ట్రుడు, రెండోవాడు పాండురాజు, మూడోవాడు విదురుడు. మరి వీళ్ళ పెరుగు పెద్ద అవుతుంటే ఏమవుతుంది, తర్వాత అసలు ఇంకెన్నెన్ని మలుపులు తిరుగుతుంది అనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాము. దానికంటే ముందు మీ అందరూ ఇలానే చూస్తూ నా వీడియోస్ సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ thank you for watching. జై. ఎవ్రీ వీడియోలో ఒక క్వశ్చన్ అడుగుతాను కదా, ఈరోజు క్వశ్చన్ ఏంటంటే మహాభారతానికి మూల పురుషులైన ముగ్గురు పుత్రులు వేదవ్యాసం ద్వారా జన్మిస్తారు కదా, వాళ్ళెవరు, వాళ్ళ పేర్లు ఏంటి అనేది కామెంట్ చేయండి. Thank you for watching. జై శ్రీరామ్.